పరిశుద్ధుడు మహాగణుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపమును బట్టి మరి ఈ ఎండల తీవ్రత విపరీతముగా ఉన్నప్పటికీ కూడా మీ మీ ఉద్యోగాలలో, మీ జీవనోపాధిలో, మీ పనిపాట్లలో దేవుడు మీ కృప చూపిస్తూ మీ యొక్క ప్రయాణాల్లో తోడుగా ఉంటున్న విధానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. సేవకులు వారి వారి పరిచర్యల్లో మరి ఆయా స్థలాలలో మరి దేవుని పని కోసం ఎంతో ప్రయాసపడుచున్నటువంటి బిడ్డలందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. అయితే ఈ వాగ్దానాల కార్యక్రమం అనేది దేవుడు మనకిచ్చినటువంటి ఒక ఎంతైనటువంటి మేలుకరమైనటువంటి కార్యము కనుక ఈరోజు దేవుడు మనకి ఎంతో బలమైనటువంటి వాక్కును వెల్లడిస్తుండగా మరి వాగ్దానంలోకి వెళదాము. తొంభై నాలుగో కీర్తన పద్నాలుగో వచనంలో చూద్దాము చూడండి. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు. తన ప్రజలు అనే ప్లేస్లో నీ నా పేర్లు మనం అప్లై చేసుకున్నట్లయితే యెహోవా నిన్ను ఎడబాయువాడు కాడు. యెహోవా నిన్ను ఎడబాయువాడు కాడు. మనం అనుకుంటామండి, మనకి భయంకరమైనటువంటి శ్రమ, కష్టము, వేదన, కన్నీరు, ఒంటరితనము, అవమానము, మనల్ని హేళన చేస్తున్న స్థితి, మనల్ని తుచ్చంగా మాట్లాడుతున్న స్థితి, తృణీకరణగా మాట్లాడుతున్నట్లు, మరి లెక్కలేనితనంగా మాట్లాడుతున్నట్లు, మనల్ని అవమానపరుస్తున్నట్టు మాట్లాడుతూ హేళనగా, దూషణగా, విషపూరితమైనటువంటి చెడ్డ ప్రచారము చేస్తున్నప్పుడు, భయంకరమైనటువంటి దూషణ మాటలతోటి మనల్ని ఒంటరిని చేయాలని ఆయా గ్రూపులు మన మీదకి లేస్తూ ఉన్నప్పుడు, లేక నీ మానసికమైన ఒత్తిడి, ఆర్థిక స్థితిగతులు, నీ యొక్క ఒడిదుడుకులు, అనేక రకాలైనటువంటి పోరాటాలతో నడి నలిగిపోతూ నీ హృదయంలో ఒక నిట్టూర్పు విడిచావేమో, యెహోవా నన్ను ఎడబాసి ఉన్నాడేమో, ఏం ప్రభువా ఇంకా నాకు ఈ కష్టం నుంచి విడుదల రాదా అని నీ హృదయంలో నువ్వు ఒక నిట్టూర్పు విడిచి ఉన్నావేమో. అయితే దేవుడు ఆ నిట్టూర్పుని విని ఉన్నాడు, చూసి ఉన్నాడు, నిన్ను కన్నులారా ఆయన అనుదినము వీక్షిస్తూ ఉన్నాడు. అందుకే దేవుడు ఈ రోజు ఈ వాగ్దానం చేస్తున్నాడు, యెహోవా నిన్ను ఎడబాయువాడు కాడండి. మనకి ఎంత బాధ ఉన్నా, ఎంత కష్టం ఉన్నా, ఎంత కన్నీరు ఉన్నా మనమైతే అనుకుంటాం కానీ దేవుడు నన్ను ఎడబాసాడేమో అనుకుంటాము, కానీ ఆయన మనల్ని ఎడబాయువాడు కాదు. నీ మీదకి అనేక రకాలైనటువంటి పోరాటాలు, వ్యతిరేకతలు, అనేకమైనటువంటి శ్రమలు వస్తున్నాయి అంటే నీ పట్ల దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళిక ఉంది. ఎంతోమంది సేవకులు చెప్తుంటే వింటున్నావేమో, కానీ ఈ రోజు దేవుడు ప్రత్యేకంగా నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, మా జీవితంలో కూడా మేము ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో దూషణలు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నటువంటి అనుభవంతో కూడినటువంటి మరి జీవితం నుంచి వచ్చినటువంటి వాగ్దానం ఇది. దేవుడు మాతో మీతో అందరితో మాట్లాడుతున్నటువంటి వాక్కు, దేవుని వాక్కు మాత్రమే మనల్ని ఓదార్చగలుగుతుంది. ఎందుకంటే గుండె పగిలిపోతున్నటువంటి రోదన, బాధ, మనకి కష్టము, ఆ కన్నీరు కా గుండె కారుస్తున్నటువంటి ఆ కన్నీరు మరి ఎవ్వరికి చెప్పుకోలేనటువంటి ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన హృదయాన్ని ఓదార్చేది దేవుని వాక్కు ఒక్కటి మాత్రమే. ఆ వాక్కు నీకు నాకు ఈ రోజు రిలీజ్ అవుతుంది. యెహోవా నిన్ను ఎడబాయువాడు కాడు. ఎంత కష్టమైనా సరే ఆయన నిన్ను ఎడబాసేవాడు కాడు. కనుక ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, స్టూడెంట్గా ఫెయిల్ అయిపోయానని దిగులు చెందుతున్నావా? మరి రైతుగా వ్యవసాయంలో నేను సరైన ఫలం పొందుకోలేనని వేదన చెందుతున్నావా? లేదా ఉద్యోగంలో నాకు సరైన జీతం లేదని వేదన చెందుతున్నావా? ఉద్యోగంలో అనేకమైన పోరాటాలు అనుకుంటున్నావా? కుటుంబంలో అనేక రకాలైన పోరాటాలా? నీ సామాజికంగా నీకు అనేకమైనటువంటి నిందల? అయితే యెహోవా నిన్ను ఎడబాయువాడు కాడు. ఏ స్థితిలో నువ్వున్నా సర్వజనులకు దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానము, యెహోవా నిన్ను ఎడబాయువాడు కాడు. భయంకరమైనటువంటి రోగంలో ఉన్న స్థితిలో నుంచి నిన్ను ఈరోజు లేపబోతున్నానని వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీ పాదములకి ఎలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. లోకంలో ఎవ్వరూ మమ్మల్ని ఓదార్చలేరు, కానీ తండ్రి నీ వాక్కు మాత్రమే మమ్మల్ని ఓదార్చగలుగుతుంది ప్రభా. అయ్యా యెహోవా నిన్ను ఎడబాయువాడు కాడు అన్నావయ్యా, చాలు ప్రభా. లోకంలో అందరూ విడిచిపెడతారు, అందరూ దూరం అయిపోతారు. మేము ఒంటరిగా ఆర్థిక స్థితిగతుల్లో రోగంలో ఉన్నప్పుడు మా దరికి ఎవ్వరూ రారు, కానీ తండ్రి నీవు మాతో ఉన్నావని, ఎడబాయిని దేవుడు అని నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఎంతో మంది రోగాలతో భయంకరమైనటువంటి ఒంటరి స్థితిని అనుభవిస్తున్న బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. అయ్యా ఆయా వ్యసనాలకి బానిసలైపోయి ఈ పరిస్థితి నుంచి మాకు విడుదల రాదా అని నిట్టూర్పులు విడుతున్న బిడ్డలకి తండ్రి నీవు తోడుగా ఉన్నావని, ఎడబాయిని దేవుడు అని నీవు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. విడిపోయిన కుటుంబాలయ్యా, కోర్టు కేసులయ్యా, అప్పుల భారాలు ప్రభా, రోగములతో పీడితులుగా ఉన్నవారు, భయంకరమైనటువంటి అనేక రకాల నాయన అపవాది పోరాటాల్లో ఉన్న బిడ్డలకు విడుదల నాయన ఈరోజు మీరు ప్రకటిస్తున్నందుకు మీకు వందనాలయ్యా. భారతదేశాన్ని, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. చిన్న బిడ్డలకి నాయన మీ ప్రొటెక్షన్ దయచేయండి తండ్రి. అయా గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి తండ్రి. గృహాలు ఉండి కూడా సరి అయిన ఫెసిలిటీస్ లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని, మా పరిచర్యలన్నిటినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించునుగాక. God bless you. Praise the Lord.